PM రేంజ్ లో బాలకృష్ణ గారు మాస్ ఎంట్రీ. నందమూరి బాలకృష్ణ గారు ఇంత అద్భుతంగా ఎంట్రీ ఇచ్చేసరికి అందరి కళ్ళు మాత్రం ఒక్కసారిగా జిగేళ్ళమన్నాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. నటసింహం నందమూరి బాలకృష్ణ గారు ఈ పేరు వినిపిస్తే చాలు ప్రతి ఒక్కరిలో మాత్రం ఖచ్చితంగా వైబ్రేషన్స్ రావడం పక్కా. అంతటి గొప్ప మహానుభావుడు బాలకృష్ణ గారు. ఒక పక్క సేవా రంగంలోనూ, మరొక పక్క సినిమా రంగంలోనూ, రాజకీయ రంగంలోనూ తనదైన అద్భుతమైన శైలిని కనబరుస్తూ ఎంతో విజయవంతంగా ముందుకు సాగిపోతూనే ఉన్నారు బాలకృష్ణ గారు. అయితే అలాంటి బాలకృష్ణ గారు తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకొని రాజకీయ రంగంలో ప్రజల యొక్క అభిమానాన్ని పొందుతూనే సినిమా రంగంలో కూడా ప్రేక్షకుల యొక్క అభిమాన గుణాన్ని సంపాదించుకుంటున్నాడు. అయితే ఇప్పుడు మాత్రం పూర్తి స్థాయిలో ఏపీలో జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క కీలకమైన అంశాల్ని దృష్టిలో పెట్టుకొని సినిమాలకు బ్రేక్ ఇచ్చి ఆయన మాత్రం టీడీపీ ప్రచార రంగంలో చాలా చురుగ్గా పాల్గొంటున్నారు. ఈ నేపథ్యంలోనే టీడీపీ తరపు నుంచి ఎంతో అద్భుతమైన మీటింగ్కి ఆయన గ్రాండ్ ఎంట్రీ ఇవ్వడం జరిగింది. అయితే టీడీపీ యొక్క ఈ మీటింగ్లో మాత్రం ఆయన ఇచ్చినటువంటి ఈ యొక్క ఎంట్రీని చూసి అందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఒక్క మాటలో చెప్పాలంటే హెలికాప్టర్ నుంచి తను దిగుతున్న సమయంలో తన చుట్టూ ఉన్నటువంటి అద్భుతమైన సెక్యూరిటీ కానీ, తన యొక్క స్టైల్, తన యొక్క రేంజ్ కానీ చాలా చాలా గ్రాండ్గా ఉందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎంతైనా మరి బాలకృష్ణ గారు ప్రజల చెంత ఉండడానికి ఎంతగానో సదా ఎల్లవేళ ప్రయత్నాలు చేస్తారు కాబట్టి తనకు ఆ మాత్రం సెక్యూరిటీ, అలాగే తన యొక్క మానియాకి ప్రతి ఒక్కరు ఫిదా కావాల్సింది అంటూ చెప్తూ ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. ఏదేమైనప్పటికీ PM రేంజ్లో బాలకృష్ణ గారు ఈ యొక్క టీడీపీ పార్టీ మీటింగ్కి రావడం అనేది చాలా చాలా ఆనందంగా అనిపిస్తుంది అంటూ ప్రతి ఒక్కరు కూడా చెప్తూ ఉన్నారట.